హాయ్ గైస్, షన్ను హాయ్ చెప్పమ్మా. మేము ఈరోజు వరి నాటుతున్నాం. మా వాళ్ళు వరి నారు పీకుతున్నారు. రండి చూపిస్తా.
నాలుగు ఒకటైనా
సిరి హాయ్ చెప్పు. షన్ను ఏం చేస్తున్నా? హాయ్ చెప్పు షన్ను, హాయ్ చెప్పు. చెప్పవా? నీ కండవేది మామా?
హాయ్.
ఇంకేమని చెప్పు. కట్టలు మోస్తున్నావా?
పని చేయమని చెప్పు.
ఎవరికి?
పని బ్రో, చాలా కష్టం. చదువుకొని జాబ్ చేసుకోండి.
వాళ్ళంతా నారు పీకుతున్నారు. ఇది నారకాయి. షన్ను ఏం చేస్తున్నా? యాపిల్కాయ ఎంత తిన్నా? యాపిల్కాయ తిన్నొచ్చినా? వరి నారు బీకువా? నేను తినేనా? వరి నారు బీకుపో పిన్నితో. ఏంటి చిన్నది? బురే ఏం చేస్తున్నావు షన్ను చెప్పు. పీకుతున్నావు వరినారు? అట్ట పీకితే చేసి కొట్టిద్ది నేను. నారు మోస్తున్నాడు ఫ్రెండ్స్ మా రఘు. మా రఘు వాళ్ళదే ఈ వరి. రఘు హాయ్ చెప్పు. సిగ్గు తలెత్తయ్యా.
నువ్వు
ఏమని చెప్పురా వరి గురించి.
ఏం తెలుసు, మా నాయన కాడికి పోతే అవుతుంది.
మీ నాన్న అని చెప్పే పని చేసుకుంటుంటే అంటాడు.
ఫ్యూచర్ రైతును ఫ్రెండ్స్, మా ఊర్లోకి వెళ్ళా,
ఫ్యూచర్ రైతు,
పోలేని చెరువుకి వెళ్ళా,
ఇంజనీరింగ్ చదివి వ్యవసాయం చేస్తున్నాడు ఫ్రెండ్స్. వాళ్ళ అమ్మోళ్ళు వెళ్ళి జాబ్ చేయరా అంటే వ్యవసాయం చేస్తా అంటున్నాడు.
ఎవరో కింద పని చేయలేక చేస్తున్నా friends.
అయినా వాళ్ళ అమ్మ ఎట్టయినా వాడిని
Seven years experience friends.
Seven seven years నుంచి పాపం చేస్తున్నాడు. కానీ వాళ్ళ అమ్మోళ్ళు మాత్రం జాబ్ చేయడం అని వాడిని కొట్టేటట్టున్నారు.
మామ నువ్వు నడవడానికే అంత కష్టపడుతున్నావు, ఇది ఎత్తుకుని నడుస్తావా?
అది ఏం లేదులే.
ఏ మామ బొచ్చుకి దా షన్ను. ఏం చేస్తున్నా షన్ను? అవి దాంట్లో వేస్తున్నా. బాబాయ్ ఏం చేస్తుండు?
అంది అంది ఒకటి
ఉంటుంది ఇది.
తేపో ఇంకా తేపో.
ఏమన్నా ఎత్తారు.
పెట్టినావా?
బండ చదరమైన బండ చేసుకోవాలి బొచ్చుకుని.
బండ్లు లేవు ఆడండి బండ్లు. దానికి ఉండాలి, నీళ్ళు నీళ్ళు జారుతాయి.
అదే
దానికన్నా నీకు పైన జారుతాయి.
అట్లా అటు కాకుండా పెడితే అల్లం చాలా.
నీకు బొచ్చు వద్దు పోలా.
వచ్చిందా?
రెండు ఈరే చాలు. దానికి
అమ్మా
ఆగు మళ్ళీ వస్తా.
వెనుక తీసేది.
ఇప్పుడు ఎన్ని ఎత్తుకుని పోవాలి?
మూడు వందల యాభై కాదు, ఒక అరవై ఎత్తుకొని పోవాలి. ఒక మిగిలితే చేప పట్టుకొని వచ్చారు, మళ్ళీ ఇటు పడతారా కట్ట కోసం. అట్లా మిగల వస్తు బాబు.
పడుతూ షన్ను.
అదే అన్నీ మోసేది ఎందుకు? నేను బాగా తీసుకొని.
మన తల కసిన తల కసిన ఎత్తుకొని బతి కొంచెం తెస్తే
గుచ్చాను అట్టుకొచ్చాను అట్లమ్మా.
అరిస్తే బాగులేదు. దారి లేదు.
ఏం పట్టుకుంటున్నావు? అవి నీకు దొరక.
ముసలి ఎరి కనిద్దాము గొంచి ముప్పై కనిద్దాము.
మేము పోయమంటారు రే.
ముసలి పద్దావా?
వాళ్ళు లెక్కేసిందే పది పది వందలు. నీకెందుకురా రే? ఎన్నా చిన్న అయ్యా నీ పేరు?
రే ఎందుకు అడిగితే బాబాయ్ నాలుగు తెచ్చుకోయా సంగతి మొగడు పట్టు పడుతూ
సరే కట్టలో మాత్రం మీ అమ్మ.
లెక్క లెక్క పోయండి.
లెక్కేసి అయ్యా.
అది మళ్ళీ ఇప్పుడు కాదు.
ఇదిగో ఇదిగో వస్తావా?
కావాలని
ఎత్తుకోవాలా?
నేలలో ముంచినా ఎత్తుకుంది కాలు ముంచు.
ఎందుకు పోతుంది?
ముంచు అట్టా ముంచు. నువ్వు
ఆమె పూసుకుందిలే మట్టి.
మళ్ళీ లెక్క మళ్ళా
ఇప్పుడు చెప్పండి మీ బాధ.
ఆ కట్టలు ఆడికి ఎత్తుకొని పోయాయి. ఎన్ని కట్టలు ఎత్తుకొని పోయి బయట వేసారో లెక్క వేసంట వేయండి.
లేకుంటే మళ్ళా లెక్కేసి గోతాలకి వేయమను.
సరే
వెనక మూడు వందల యాభై ఎత్తుకోపోవాలంటే లెక్క వేసింది.
రే, అయ్యంట లెక్కేయండి. మూడు వందల యాభై అంట తీసుకెళ్ళండి.
దాటుమా.
ఆగు, ఆడండు.
చెప్పులు ఇస్తున్నా వాడి.
నేను సావ కొడతా. గైస్, ఇది నిన్న నాటారు, ఇప్పుడు వరినారు పీకుతున్నారు. వరినారు వేసిన ఒక నెలకి వరి నారు తీస్తారంట మా దగ్గర. మీ దగ్గర ఎప్పుడు తీస్తారో తెలీదు. చూడండి, మా చెల్లి మా షన్ను నాకు తోడుకొచ్చారు బ్లాగ్స్ తీయడానికి.
మా మామ పని చేస్తున్నాడు. బోరు. మా రఘు కట్టలు మోసుకుంటూ వస్తున్నాడు, కష్టజీవి. మామ ఏం చేస్తున్నావు?
కౌంట్ చేస్తాను.
కౌంట్ చేస్తున్నావా? కట్టలు కౌంట్ చేస్తుండు గైస్, వేరే పొలంలోకి తీసుకెళ్ళడానికి. మా వాడు తెచ్చి కట్టలన్నీ బయట వేస్తున్నాడు. ఎండ ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్, అందుకే నేను వాళ్ళు అక్కడ నారు పీకుతున్నారు, వీళ్ళు ఇక్కడ నారు కౌంట్ చేస్తున్నారు. మా చెల్లి వాళ్ళు అక్కడ చెట్టు కింద ఉన్నారు, మనం కూడా చెట్టు కిందకి వెళ్దాం, ఎండ ఎక్కువగా ఉంది. ఓకే వెళ్దాం పదండి. ఇక్కడ లంచ్ బాక్స్లు ఉన్నాయి. మా చెల్లి ఒకరు ఓపెన్ చేసింది, వంకాయ ఉందంట దాంట్లో. ఇదెవరు? పచ్చడి అన్నం.
ఇదైతే మాదే ఫ్రెండ్స్, మజ్జిగ ఉంటాయి.
ఇదంతా ఇది ఇది మజ్జిగ, ఇది అన్నం. ఈ రెండు పెద్ద టిఫిన్లు మావే ఫ్రెండ్స్. చిన్న టిఫిన్లు చూద్దాం ఎవరెవరు ఏమేమి ఉన్నాయి. ఎవరిదో కలర్ఫుల్గా ఉంది.
కలర్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్.
ఏం కూర సిరి?
ఆలు
ఆలు. ఇదెవరిది?
వాళ్ళు వచ్చేలోపు ఓపెన్ చేయాలి ఫ్రెండ్స్, లేకపోతే. ఇది ఎవరిది తెలియదు ఫ్రెండ్స్.
పచ్చడి. ఒక్కరిదన్నా గెస్ట్ చేస్తావా నువ్వు ఏది ఏది అని?
ఇదైతే మాదే ఫ్రెండ్స్.
ఏంది ఇంటికి పోదాం. వాటర్ వాటర్ తినడానికి లంచ్. అక్కడ కష్టపడుతున్నారు, మేము ఇక్కడ చెట్టు కిందకు వచ్చాం, అలసిపోయాం, వాటర్ తాగాలి. మరి బీకేది నారు బీకేది అయిపోయిందా?
అయిపోయింది.
ఇప్పుడు ఆడికి పోతున్నాం?
నాటను పడుతున్నా పోతాను.
ఏడా? వీళ్ళు వచ్చి జాంకాయలు తిన్ను, బాక్స్లు ఓపెన్ చేయను. ఏమైంది? అది గట్టిగా ఉందా? తీ అయితే కింద పడేసినవే సిరి. అది సిరి వాడికి. సిరి
ఇది వద్దా? ఇది కావాలా?
బాగుందా షన్ను జాంకాయ?
వీడియో తీసినవా?
గైస్ నారు పీకేది అయిపోయింది. రండి మా అమ్మని చూపిస్తా. మా అమ్మ కష్టపడుతుంది.
మా అమ్మ ఫ్రెండ్స్ కట్టలన్నీ పేరుస్తుంది బయటకు తీసుకెళ్ళడానికి. ఇవి తల మీద పెట్టుకొని బయటకు మోసుకొని పోతారు.
పన్నెండు.
హాయ్ చెప్పతా.
మొన్న కళ్యాణి చెప్పింది.
లచ్చిందేవా, మనం పోయి వంజాకనే గంట
నాడతారు, గంటకు నాడతారు. ఎందుకు నాడరా?
మనం నిక్కి నీళ్ళు కాకనే గంట అయ్యాడా?
మీరు పట్టుకో, నువ్వు ఇది బాగా ఎత్తుకోవాలి, ఎత్తుకోతుంది.
ఎస్ మా అమ్మ కష్టపడుతుంది, కష్టజీవి. వెళ్ళుమా మా కోసమే.
నిన్నంతా డీజిలే వదినా.
వీళ్ళదే వీళ్ళదే తోట.
చెప్పమ్మా, నువ్వు రావద్దా?
రాలేవా?
ఉండి నేను
యాడ్ చేయనా?
ఏంటిది అది? గైస్ మేము జాంకాయలు తింటున్నాం. వెనకాల సిసిసి బ్యాక్ సైడ్ వెనకమాల వెనకమాల వాళ్ళంతా కష్టపడుతున్నారు. మేము ఎండకి అబ్బా ఉండలేకపోతున్నాం.
అవి కూడా కరెంట్
జాంకాయలు దొరికే తోటలో జాంకాయలు తింటున్నాం.
అవి జేది కొడతాడు. ఏంది లేతే
ఇప్పుడు వేరే పొలంలోకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అక్కడ నాటాలి. ఇక్కడ నుంచి నారు మోసుకుని పోతుండ్రు.
అలిగాడు ఫ్రెండ్స్ మావాడు.
అక్కడికి వెళ్ళాక నాటుతారు చెప్. షన్ను గైస్ మావాడు అలిగాడు. షన్ను ఇటు తిరుగమ్మా బంగారం. అలిగాడు ఫ్రెండ్స్ మావాడు, మాట్లాడడంలా. అలిగావా చిట్టి చిలక. గైస్ మావాడు అలిగాడు. ఇటు తిరుగు, హాయ్ చెప్పు. బోధన్నారా అని అడుగు. అడుగు షన్ను, అడుగు. మేము తినడానికి వెళ్తున్నాం, మీరు తినండి అని చెప్పు. జాంకాయ బాగుందా
రావా ఇంటికి?
అడుగు.
అలిగింది ఆయన.
అలిగిండమా?
చెప్తారా?
ఇంకొకటి కోసిస్తాను ఆడ. చెప్పు వాళ్ళని బోధనమని చెప్పు.
దా నుండి రా చెప్తా.
ఆ ఫోన్లో చూసి బోధనండి మేము తినడానికి వెళ్తున్నామని చెప్పు. చెప్పు.
నేను రాను.
జాంకాయ బాగుందా? ఏమైంది? ఏం చేస్తావు? పిన్నిని కొడతావా? సిరి ఏం చేసినావు మేషన్ను? నిన్ను కొడతాడంట. ఏం చేసింది? ఏం చేసింది? నిన్ను కొట్టిందా? సరే కొడదాంపా. మా షన్ను ఇప్పుడు రివెంజ్ తీర్చుకోవాలంట మా చెల్లి పైన. మా చెల్లి షన్నుని కొట్టిందంట. పదండి, కొడతావా? పా కొడదాం పా.
కొట్టడానికి వెళ్తున్నాం మేము. ఏంది
అమ్మ చెప్పి నన్ను కొట్టుతా.
పకూడదు, వాళ్ళ అమ్మకి చెప్పి నేను కొట్టేస్తాడంట. ఆడ కూర్చోకూడదు, ఏడ కూర్చుందిరా? ఆడ ఈడ బండ ఉందిరా, ఏడ కూర్చుంది. ఇంటికి పోదామా? ట్రాక్టర్ వస్తుంది, ట్రాక్టర్. వాళ్ళకి ట్రాక్టర్ వస్తుందని చదువుతుందిలే. పిన్ని ఏం తెస్తాను మన అడుగు.
పాడుతున్నా.
నిన్న వీడియోలు తీయడానికి నేను వచ్చింది. ట్రాక్టర్ ఇస్తావా మామ దున్నుతా? అబ్బా ఎంత కష్టపడ్డావు, కష్టపడుతుండవు. ఒకటి మామ. గైస్ మేము నార్కై నుంచి వరి నాటడం దగ్గరికి వచ్చేసినాం, కట్టలు మోస్తున్నాం. ఇది మేము నాటబోయే కై.
గెలివే నడవ కదా, కుర్రుంటుంది.
అది ఇట్లా బస్తాల్లో మోసుకొచ్చినాం.
అవి నేను పోయి
అది వాళ్ళు నాట నాటడం స్టార్ట్ చేశారు. ఇక్కడ వరకు తీసుకొచ్చాం అక్కడ నుంచి. గైస్ మన కట్ట మన మూట మోసుకెళ్తున్నాం. అమ్మా చాలు ఫ్రెండ్స్, మనం ఇంక పోయిరాపో.
గొలుసులు మెట్లు పోతాయి అంటే మెట్లైన పోతాయి.
మెట్లు జారిపోతుంది.
ఈ లూజు కంటే లూజు కంటే మెట్లు రాకుండా పాడేదండి
ఎవరికి వచ్చు మీలో?
రక్తం పాడమని
అవ్వ పాడవా? అబద్ధాలు చెప్పగాకవ్వా. అత్త పాడత్త నువ్వు.
పెద్దకొచ్చే పాటలు పాడు.
ఎవరో ఒకరు పాడండి గబనా. ఎండ విపరీతమైన ఎండ. రత్తవ పాడిద్దంటగా.
మంచి పని వచ్చింది. దేవుని నీళ్ళు పడి.